Ready sir, ready sir.
Ready
Okay okay.
మీడియా మిత్రులకు మిత్రులు, ఇప్పటి వరకు ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ మంత్రి, శాసనసభ్యులు కూర్చొని దావోస్ పర్యటన గురించి, పెట్టుబడుల గురించి చెప్పిన అంశాలు మీడియాలో ప్రసారం అవడం చూశారు.
డోర్ ఎవరు బంద్ చేస్తారు?
అది చాలా వరకు చూసినా మధ్య తరగతిలో ఉన్న మంత్రులు మాట్లాడుతూ పాయింట్స్ రాకుండా ఏదో అతర కుతరగా రాజకీయ భాషలో మాట్లాడే అంశాలు చాలా తక్కువగా చేస్తారని చూశాను.
అది కూడా పోయి. అది కూడా వెయ్యి.
ఈ నేపథ్యంలో ఇక్కడే ఒకవైపు ముఖ్యమంత్రి, మరోవైపు సంబంధిత మంత్రి ప్రజల సాక్షిగా, మిత్రుల సాక్షిగా ప్రజల ముందుకు వెళ్ళే మాటల్లో వైరుధ్యాలు చాలా స్పష్టంగా. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? సరే, పెట్టుబడులు తీసుకోవడానికి దేశాలకు కంపెనీలతో చర్చించడం ఇది కొత్త కాదు.
కిందికాను రాము, కిందికాను, నువ్వు కిందికి రాను.
మరి ఎన్ని వచ్చాయి, ఎన్ని వస్తాయి, చివరికి ఎన్ని మిగిలాయి అనేది అది వేరే. కానీ ముఖ్యమంత్రి గారేమో ఇది అతిపెద్ద విజయం అన్నమాట. సంబంధిత మంత్రి ఏమో అక్కడే పక్కనే మాట్లాడుతూ ఇది అంత పెద్ద విజయం కాదు అనే మాట మాట్లాడి, ఇవన్నీ పెట్టుబడులు వచ్చి ఆశించిన మేరకు ఉద్యోగావకాశాలు కల్పించబడ్డ నాడే అతిపెద్ద విజయం అన్నారు. ఆయనేమో సంతకం చేయడమే అతిపెద్ద విజయం అన్నాడు. మంత్రి గారేమో పెట్టుబడులు వచ్చి ఉద్యోగావకాశాలు కల్పించిన తర్వాత మాత్రమే అతిపెద్ద విజయం అన్నారు. అంటే అక్కడిదక్కడే విభిన్న దృక్పథాలు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఉన్న నగ్న సత్యాన్ని ప్రజల సాక్షిగా చూసిన తర్వాత మిత్రులకు మీకు మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మాట్లాడారు. ఇది ద్వంద్వ అర్థాలు కాదా? అంటే ఏదో ఒక కోణం పెట్టి విమర్శించడం కోసం కదా, అంటే కాలం కాదు. చాలా సంతోషం. వీటి మీద చర్చిద్దాం, నాకేం అభ్యంతరం లేదు. ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయని వద్దంటారు కదా. చాలా గొప్పగా చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఏమంటున్నారు? 1,70,000 79,000 కోట్లు ఎలా వస్తాయి? విధానాల వల్ల అని ఏదో చెప్తారు కాదండి. ఒక్క సంవత్సరంలో విధానాలు అంత పెద్ద ఎత్తున రావడానికి వచ్చాయని, లేకపోతే మిమ్మల్ని చూసి, మీ వ్యక్తిత్వాలను చూసి, మీ రూపురేఖలను చూసి వచ్చాయని అనుకుంటున్నారా?
ఫేస్బుక్లో ఆయన లింక్ ఇచ్చి
అట్లాగైతే మహారాష్ట్ర 18 లక్షల కోట్లు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ ముఖ్యమంత్రి వచ్చి 6 నెలలు 8 నెలలు కూడా కాలేదు. కాగానే విధానాలను మారిపోయినాయా? కొత్త విధానాలు వచ్చాయా? మిస్టర్ రేవంత్, పెట్టుబడులు ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆలోచన ప్రకారం, గతంలో చేసిన దానికి కంటిన్యూషన్ ఉందా లేదా అనేది ఒకటి, జాగ్రఫికల్ లొకేషన్ సహకరిస్తుందా లేదా అనేది ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. అవును, మహారాష్ట్రలో మొదటి నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రిని చూసి పెట్టారా? పెద్దలు నిన్ను చూసి 1,78,000 కోట్లు వచ్చాయా?
ఆడియో రాదు, ఆడియో
దీనికి కారణం 1997 నుంచి 2023 వరకు గణాంకాలు కనుక వస్తే చర్చించి ముందర పెడతారు. ఎస్, పునాదులు వేశారు, విత్తనం వేస్తాం, కాయలు కాసే అవకాశం వస్తుంది. కాయలు కాసినంత మాత్రాన నేను ఆయన కాయ కాసిన, నేను ఆయన కాయ కాసిన అంటే వాళ్ళు నమ్ముతారా? ఏమయ్యా? సరే, ప్రచారం చేసుకోవడానికి ఎత్తుగడ, అంత మాత్రం చేత ప్రజలను మభ్యపెట్టేందుకు చేసే ఎత్తుగడలు మాత్రం ఓకే కానివ్వండి,
లింక్ పెట్టు. లింక్ వస్తే వచ్చేస్తుందా?
ఎన్నొచ్చాయో చెప్తారా? తర్వాత ఇందులో ఎంతమంది IT కంపెనీల ప్రముఖులను మీరు కనీసం మర్యాదపూర్వకంగా కలుస్తామన్నా
లింక్ వస్తలేదు. టేబుల్ వేసుకోరే.
బీఆర్ఎస్
నెలల కొద్దీ కలవకుండా ఉన్న నగ్న సత్యాలు లేవా?
రికార్డింగ్ చేస్తున్నా. ఇప్పుడు వాట్సాప్లో ఎవరికి ఓపెన్
అందుకోసం వచ్చిందా? మీరు కలవకుండా ఉండి ఎప్పుడో ఒకసారి ఇక్కడ కలిస్తే వచ్చింది అనుకోవాలా?
ప్రాబ్లం
లేకుంటే ఇంకేదైనా బ్లాక్ మెయిల్స్ ఉండి వచ్చారా?
ఏదైనా
అందరూ మాట్లాడతారు. సరే, బ్లాక్ మెయిల్ అయినా ఏదైనా పెట్టుబడులు అంటున్నారు, చాలా సంతోషం. కానీ ఈ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో
ఉంది లింక్ వేసి
రావాల్సింది తెచ్చేసుకో.
చూడండి, 1997లో 194 కంపెనీలు ఉన్నాయి. అది 2023 వరకు 1500 కంపెనీలు. మధ్యలో 2013లో కొంత వచ్చాయి, కాదలేదు. కానీ ఈ 6-7 సంవత్సరాల్లో స్టార్టప్ ఈ దేశంలో అత్యంత ఎక్కువగా వచ్చిన చరిత్ర తెలంగాణలో.
లింక్ షేర్ చేయాలి. అంతే, కెమెరా లేరు. మమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయాలి.
ఎన్ఐఆర్ 2016లో 400 వచ్చాయి, 2022 వరకు 2000 వరకు కొత్త కంపెనీలు వచ్చాయి, స్టార్టప్ కంపెనీలు. ఇది చారిత్రక సత్యం కదా, ఈ బేస్ కాదా?
ఇది వేస్ట్ కాదా? అదేవిధంగా దేశంలో తెలంగాణ రాష్ట్రం 2022 14 నుంచి 23 వరకు ఏమంటారు, IT innovation దాదాపు అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉంది తెలంగాణ రాష్ట్రం, 4%. మిగతా అన్ని 1% కూడా లేదు ఇన్నోవేషన్. ఎందుకు వచ్చింది? అటువంటి వాతావరణం కల్పించబడ్డది కాబట్టి, అటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, అటువంటి జాగ్రఫికల్ లొకేషన్ ఉంది కాబట్టి, అటువంటి నాయకులు ఉత్సాహం చూపించారు కాబట్టి, అటువంటి నాయకులు పనిచేశారు కాబట్టి ఈ రకంగా వచ్చింది అనేది ఒక సత్యమైతే, ఓ మీరు రాగానే వచ్చిందని చెప్పుకుంటే ఆహా చాలా సంతోషం. చూద్దాం, మీ మంత్రి గారే అన్నారు, పక్కనే ఉన్నారు. ఇవన్నీ వచ్చిన తర్వాత చేసినట్లయితే బాగుంటుంది. ఏమయ్యా, ఎక్కడ ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ దాదాపు 9,05,000 ఉద్యోగాలు IT కంపెనీలు వచ్చాయి. ఏది 10 సంవత్సరాలు. అంతకుముందు 3,27,000 2013లో, అంటే 6 లక్షల పైచిలుకు కొత్త ఉద్యోగం ఇచ్చిన అవకాశం గత 10 సంవత్సరాలు వస్తే 1997లో 18,000 ఉంది. మరి 3 లక్షల నుంచి 9 లక్షల ఉద్యోగాలు ఊరికే వస్తాయా? వాతావరణం కల్పిస్తే కదా, పెట్టుబడులు వస్తేనే కదా, కంపెనీలు ఎక్స్పాన్షన్ అయితేనే కదా, వాళ్ళకు నమ్మకం ఉంటేనే కదా. అదేవిధంగా మరి స్క్వేర్ ఫీట్ బిల్టప్ ఏరియా ఇక్కడ కంపెనీలు ఎంత పెట్టాయి? 2 లక్షల స్క్వేర్ ఫీట్లు కూడా లేకుండే 1997లో. అటువంటిది ఇవాళ 75 మిలియన్లు, అంటే 7.5 కోట్ల ఎస్ఎఫ్టీల ఆఫీస్ స్పేసు IT కంపెనీలో 2023లో ఉన్న నగ్న సత్యాన్ని కనుక చూస్తే మీరేం చెప్తారు? ఈ సంవత్సరం ఎంత వచ్చిందా? ఎన్ని ఎస్ఎఫ్టీలు వచ్చిందా? ఆయనేమో ఆ ఇరిగేషన్ మంత్రి ఏమో ఈ సంవత్సరం పంటలు బాగా మేము వచ్చినాం. ఏం చేస్తూ వచ్చినాయి? ఇప్పుడు ఈ కంపెనీలన్నీ నువ్వేం చేస్తూ వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి? గత చరిత్ర లేదా? దాన్ని బట్టే కదా మన ముఖాలను చూసి పెట్టుబడులు వస్తాయా? ఇంత తొందరగా. అందుకోసం ఇది చాలా దురదృష్టం. ఈ రకంగా ప్రచారం చేసుకోవడం ధార 50 తప్ప లేదు అనేది నగ్న సత్యం. చర్చకు ఎన్నడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము సిద్ధం. ఓకే, తీసుకురండి, వద్దంటలేదు. కానీ ఇలా గొప్పలు చెప్పుకోవడం, బాధలు మాట్లాడడం, వైరుధ్యాలు మంత్రిమండలిలోనే ఉండడం, లక్ష్యాలు మంత్రిమండలిలోనే విభిన్నంగా ఉండడం నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఇది దురదృష్టం. ఇది అంతకంటే మనం ఏం మాట్లాడాలి? ప్రభుత్వ ధ్యేయాలే లక్ష్యాలే విభిన్న కోణాల్లో విభిన్న పదవుల్లో ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇదేమన్నా కొత్త కదా? అందుకోసం మేము ఆహ్వానిస్తున్నాం పెట్టుబడులు ఆహ్వానించాము. కానీ దాంట్లో ఉన్న భద్రతతో నాకు తెలుసు. ఇది ఎట్లున్నదంటే ఉట్టికెక్కలేనమ్మా ఏదో స్వర్గానికి నిచ్చెనేసినట్టు పోటీ ఇతర రాష్ట్రాలతో కాదు, ప్రపంచ దేశాలతో. ప్రపంచ దేశాలతో పోటీ పడతావా? అవునా, మంచిదే కాదంటావా? మహారాష్ట్రతో పడిపోదాం. మహారాష్ట్రలో 18 లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి, ఇక్కడ 1,79,000 కోట్లు ఎందుకు వచ్చింది? ఏం మాట్లాడుతావు? ఇంకా నేను స్కిల్ డెవలప్మెంట్ గురించి నేను ఒక మాట, అది సత్యం, వాస్తవం. ఓకే, మంచిదే, అవకాశం కల్పిస్తావు, స్కిల్ డెవలప్ చేస్తావు. కానీ నీవు ఈ స్థాయిలో రాకుండా ఉండడానికి, చదువుకోకుండా ఉండడానికి, విజ్ఞానం లేకుండా ఉండడానికి ఏ ప్రభుత్వం అయినా అడ్డుపెట్టిందా నిన్ను?
పొన్నాల లక్ష్మణ్ అన్న లింక్ చేసిన అసైన్మెంట్ దాంట్లో మన 4G కూడా వస్తుంది. Ponnala లక్ష్మణ్
ఏ ప్రభుత్వాలు ఎప్పుడు అడ్డుపెట్టలే.
అదే కాదు, టీఆర్ఎస్ భవన్,
ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా పేద బడుగు వర్గాలకు గురుకులాల విషయంలో చూసినట్లయితే అవకాశం కల్పించడానికి చేసిన ఆ ప్రయత్నాలు మరే రాష్ట్రంలో మేము మాకు 1960లో 70లో అడుగుపెట్టిరా?
బీఆర్ఎస్ IT program అన్నా.
మేము కూడా పోయినాం, మేము కూడా చదువుకున్నాం, మేము కూడా అమెరికా నుంచి వచ్చాం, అడుగుపెట్టినారు. మరి రేవంత్ రెడ్డికి అడుగుపెట్టినారు. అందుకే ఆ మాట, ఆ తీరు, ఆ లక్షణం ప్రజలు గమనిస్తారు. ధన్యవాదాలు.
చలో.
మంచి.